హాయ్ హలో అని అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే మేము ముందుకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితే చేసినా. ప్రస్తుతానికైతే మనమైతే శ్రీ వెంకటేశ్వర డైరీ ఫామ్లో అయితే ఉన్నామన్న. ఇక్కడ అయితే ఈ అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ kadthal, విలేజ్ కడతాలేనా. ఇంట్రెస్ట్ ఉన్న రైతులైతే ఇక్కడ ఎప్పుడు ఆవులు దొరుకుతాయన్నా, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆవులే దొరుకుతాయి, ప్యూర్ హెచ్ఎఫ్ దొరుకుతాయన్నా. మొత్తము గిర్లాండ్, మళ్ళీ ఇంకోటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రీడ్స్ కూడా దొరుకుతాయి. మ్యాక్సిమం పాలు వచ్చేసి పది పదిహేను లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయంట. రేట్లు వచ్చేసి ఎనభై వేల నుండి లక్ష ముప్పై ఐదు వేల వరకు అయితే ఉంటాయంట. ఒకసారి మీకు ఆవులు అనేది చూపిస్తాను చూడండి. ఆ అన్న నెంబర్ కూడా పెడతాను, మీరు చూసుకోండి, కాల్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ విజిట్ కండి, ప్రతిదీ గ్యారంటీ ఉంటుందంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూద్దాము, చూడండి. చూసుకోవచ్చన్న మీరు ఆవులకు వచ్చేసి బ్రీడ్ కానీ, దీంట్లో హైట్ కానీ, దీంట్లో అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. దీంట్లో హైట్ బ్రీడ్ చూసుకోవచ్చు అన్న, మంచి హైట్లో ఉంది. సెకండ్ లాక్టివేషన్వి, ఫస్ట్ లాక్టివేషన్వి చూసుకో, తరపులు చూసుకోవచ్చు మీరు. ఇవి వచ్చేసి మన క్రాస్ బ్రీడ్వి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి ఒకసారి విజిట్ కండి. అన్న నెంబర్కి అయితే కాల్ చేసేది కనుక్కోండి, చూసుకోవచ్చు దీని అండర్ క్వాలిటీ కూడా. ఈయనైనవి పాల గ్యారంటీతోని, ఇంకా ప్రజెంట్ మీరు పాల గ్యారంటీతో కూడా చెకప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు అన్న మీరు ఆవులకు. మీకు ఇంకా ఆవులు చూపిస్తాను చూడండి, అక్కడ సైడ్ ఉన్నాయి. చాలా పెద్దగా ఉంటుంది డైరీ ఫామ్ ఇది వచ్చేసి. చూసుకో దీని అండర్ క్వాలిటీ మీరు, నాలుగు సన్లు సమానం ఉన్నాయి. చూసుకోవచ్చు అన్న. ఇక్కడ సైడ్ కూడా ఉన్నాయి. మొత్తం ఇరవై ఆరు ఆవులు అయితే అమ్మకానుకున్నాయి. మొత్తం ప్యూర్ హెచ్ఎఫ్ జాతివే ఉంటాయన్న. ఇవి టూ త్రీ డేస్ ఈయన ఉంటాయి, ఇంకా తరపి ఆవులు కూడా ఉంటాయి. చూసుకోవచ్చు మీరు ఆవులకు. దీని అండర్ క్వాలిటీ కూడా ఒకసారి చూసుకోవచ్చు అన్న మీరు. ఇది ఇక్కడ ఏంటంటే first lactation, second lactation, third lactation కూడా దొరుకుతాయి అన్న ఆవులు వచ్చేసి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బ్రీడ్స్ మంచిగా అంటే చూసుకోవచ్చు, బ్రీడ్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ఫామ్కి విజిట్ కానీ. నా ఛానల్ వచ్చి చూసి వచ్చిన వాళ్ళకు కూడా డిస్కౌంటింగ్ అయితే ఉంటుందంట, చూసే ఇస్తారంట ఆవులు వచ్చేసి. చూసుకోవచ్చు అన్న మీరు. Thank you అన్న.